నమస్తే, welcome to star9 news. భారత అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టులో చీఫ్ జస్టిస్ బిఆర్ గవాయ్పై బూటు విసిరి దాడికి పాల్పడ్డ అడ్వకేట్ రాకేష్ కిషోర్ ని అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని జగిత్యాల రూరల్ మండల్ తహసీల్దార్ కార్యాలయం ముందు ఎంఆర్పీఎస్ నాయకులు నిరసన ధర్నాను నిర్వహించారు. ఎంఎస్పీ జిల్లా అధ్యక్షుడు దుమ్మల గంగారం, ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు సురుగు శ్రీనివాస్ హాజరై మాట్లాడుతూ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్ దళితుడు కావడం వల్లనే ఈ దాడి జరిగిందని అన్నారు. గవాయ్ స్థానంలో అగ్ర కులాలకు చెందిన జడ్జి ఉంటే ఈ దాడి జరిగి ఉండేది కాదని అన్నారు. గవాయ్పై జరిగిన దాడితో దళితుల ఆత్మగౌరవం ప్రమాదంలో పడిందని అన్నారు. దళితులు ఉన్నత స్థానంలో ఉండడాన్ని ఉన్నత వర్గాలకు చెందిన శక్తులు జీర్ణించుకోలేకపోతున్నాయని, ఈ సంఘటన జరిగి 10 రోజులు గడుస్తున్నా ఇప్పటికీ నేరస్తుడి మీద కేసులు పెట్టకపోవటం, అరెస్టు చేయకపోవటం దుర్మార్గమని అన్నారు. ఎన్నో సంఘటనల మీద కేసులు సుమోటోగా తీసుకున్నటువంటి పోలీస్ వ్యవస్థ అలాగే న్యాయ వ్యవస్థలు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మీద దాడి జరిగితే ఎందుకు సుమోటోగా తీసుకోవడం లేదని ప్రశ్నించారు.
సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సిజే గవాయ్ గారిపైన దాడి యత్నాన్ని ఖండిస్తూ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాలలో నిరసన కార్యక్రమాలు చేపడుతున్న సందర్భంగా ఈరోజు జగిత్యాల జిల్లా కేంద్రంలోని జగిత్యాల రూరల్ ఎంఆర్ఓ కార్యాలయం ముందు నిరసన కార్యక్రమం చేపట్టి ఎంఆర్ఓ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఏదైతే ప్రధానమూర్తి గారిపైన దాడిని ఎంఆర్పిఎస్ జగిత్యాల జిల్లా పక్షాన మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎవరైతే నిందితుడున్నాడో తక్షణమే అతనిపైన చర్యలు చేపట్టి తన వెనుక ఉన్న ఎవరైతే దుష్టశక్తులు ఉన్నాయో వారిపైన కూడా చర్యలు తీసుకోవాల్సిందిగా ఎంఆర్పిఎస్ మేము జగిత్యాల జిల్లా పక్షాన మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది ఒక చీకటి రోజుగా భావిస్తున్నాం. భారత రాజ్యాంగం పైన, భారతదేశం పైన, భారత పౌరుల పైన ఈ దాడిగా మేము భావిస్తున్నాం. ఒక దళితుడు సీజే అయిండు, ప్రధాన న్యాయమూర్తి అయిండు అని చెప్పేసి జీర్ణించుకొని కొన్ని దుష్ట శక్తులు కులాంకార దుహంకారాలతో అతనిపై దాడి చేయడం ఇది యావత్ భారతదేశానికి సిగ్గుచేటు. కావున వెను వెంటనే ఆ నిందితుడిని దేశ బహిష్కరణ చేయవలసిందిగా మేము ఎంఆర్పిఎస్ జగిత్యాల జిల్లా పక్షాన విజ్ఞప్తి చేస్తున్నాం.
శ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ గవాయ్పై దాడిని నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లో ఎంఆర్ఓ ఆఫీసుల ముందర నిరసన కార్యక్రమం చేపట్టాలని పిలిపించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు జగిత్యాల ఎంఆర్ఓ ఆఫీస్ ముందర ఇవాళ మరి ఎంఆర్పిఎస్తో పాటు విద్యార్థి నాయకత్వం ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అయితే సుప్రీంకోర్టు న్యాయమూర్తిపై దాడి అంటే యావత్ భారత రాజ్యాంగం మీద దాడి జరిగినట్టుగా యావత్ సమాజం అంతా కూడా మరి ఖండించాల్సిన అవసరం ఉంది. అయితే ఈ యొక్క దాడి కుల వివక్షతోటి జరిగినట్టు కనిపిస్తూ ఉన్నది. ఈ దాడిని ప్రతి ఒక్కరు కూడా ఖండించాలి. భారత రాజ్యాంగంలోని మరి నాలుగు ప్రధానమైన వ్యవస్థల్లో మరి ప్రధానమైన వ్యవస్థ న్యాయ వ్యవస్థ మీద దాడి జరగడం అంటే ఈ దేశంలో సామాన్య ప్రజలకు రక్షణ లేదని ఈ సందర్భంగా కనిపిస్తూ ఉంది. ఇవాళ ఒక చీఫ్ జస్టిస్ ప్రధాన న్యాయమూర్తి మీద న్యాయం చెప్పేటువంటి ఒక న్యాయమూర్తి మీద దాడి చేయడం అంటే మరి ఇవాళ న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి ఎంతోమంది న్యాయ కోవిదులు, అదేవిధంగా సామాజికవేత్తలు, మేధావులు మరి ఖండించాల్సినటువంటి మరి ప్రధానమైనటువంటి యొక్క అంశం. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు మరి వెనువెంటనే తీవ్రంగా ఖండించడం జరిగింది. ఎవరైతే మరి ఖండించి ఇప్పటివరకు